Hello everyone, Nandamuri Taraka Ramarao గారు మరియు రాఘవేంద్రరావు గారి కాంబినేషన్లో మొత్తం 12 సినిమాలు వచ్చాయండి. వీటిలో దాదాపు 85% హిట్ సినిమాలేనండి. ఎక్కువగా బ్లాక్ బస్టర్స్ ఉన్నాయి. సో ఒక్కసారి చూద్దామండి. మొదటి సినిమా 1977 సంవత్సరంలో వచ్చింది, అడవి రాముడు. ఈ సినిమా ఇండస్ట్రీ హిట్. రాఘవేంద్రరావు గారు NTR కాంబినేషన్ వచ్చిన తొలి సినిమానే కలెక్షన్ల సునామీ సృష్టించింది. దాదాపు 3 కోట్ల 30 లక్షల గ్రాస్ సాధించి కనీ విని ఎరుగని ప్రభంజనం సృష్టించింది అడవి రాముడు. ఈ చిత్రంలో NTR గారికి సరసన జయప్రద మరియు జయసుధ నటించారు. ఇందులో అన్నగారి నటన అద్భుతం. ఈ సినిమా నుంచే ఆయన లుక్ కూడా చాలా కొత్తగా కనిపిస్తుంది. సో ఇవండి అడవి రాముడు చిత్రం యొక్క విశేషాలు. మొత్తానికి ఇది ఇండస్ట్రీ హిట్ కొట్టిన సినిమా. ఇక 1978లో వీరి కాంబినేషన్లో మొత్తం 3 సినిమాలు వచ్చాయి. ఇందులో కేడీ నెంబర్ 1 సినిమా హిట్ కాగా సింహబలుడు ఫ్లాప్ సినిమాగా మిగిలింది. డ్రైవర్ రాముడు మాత్రం బ్లాక్ బస్టర్ హిట్ అయి మంచి కలెక్షన్లు సృష్టించింది. దాదాపు 2.5 కోట్లకు పైగా గ్రాస్ సాధించి అప్పట్లో ఒక రికార్డు సృష్టించిన సినిమా డ్రైవర్ రాముడు. ఈ డ్రైవర్ రాముడు సినిమాలో అన్నగారికి సరసన జయసుధ గారు నటించారు. ఇందులోని పాటలన్నీ కూడా సూపర్ డూపర్ హిట్, మంచి జనాదరణ పొందినటువంటి చిత్రం డ్రైవర్ రాముడు. సో 1978లో వీరి కాంబినేషన్లో వచ్చిన 3 సినిమాల్లో డ్రైవర్ రాముడు బ్లాక్ బస్టర్ హిట్ కాగా కేడీ నెంబర్ 1 హిట్, సింహబలుడు ఫ్లాప్గా మిగిలింది. సింహబలుడు ఎన్నో ఎక్స్పెక్టేషన్లతో వచ్చింది, కానీ కథాబలము సరిగా లేకపోవడం వల్ల ఈ సినిమా ప్రేక్షకాదరణ పొందలేదండి. ఇక 1979లో వీరి కాంబినేషన్లో వచ్చిన ఒకే ఒక సినిమా వేటగాడు. ఈ సినిమా సునామీ సృష్టించింది. ఎందుకంటే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అండి. అడవి రాముడు తర్వాత బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ వేటగాడు సినిమా. ఈ సినిమాలో అన్నగారికి సరసన శ్రీదేవి గారు నటించారు. చక్రవర్తి గారు అద్భుతమైన సంగీతాన్ని అందించారు. ప్రతి పాట కూడా బ్లాక్ బస్టర్ హిట్టే. ముఖ్యంగా ఆకుచాటు పిందె తడిచి అనే పాట ఆ రోజుల్లో ఎక్కడ చూసినా, ఏ హోటల్లో చూసినా, ఏ బస్సులో పోయినా, ఏ ట్రాక్టర్లో విన్నా ఇదే పాట వినిపించేది. అంతటి సూపర్ డూపర్ హిట్ సినిమా అండి వేటగాడు. సో 1979లో వీరి కాంబినేషన్లో వచ్చిన ఒక్క సినిమానే బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అయింది. ఇక 1980 సంవత్సరాన్ని విషయానికి వస్తే వీరి కాంబినేషన్లో ఈ సంవత్సరం కూడా ఒకే ఒక సినిమా వచ్చింది. అది రౌడీ రాముడు కొంటె కృష్ణుడు. ఈ సినిమాలో NTR గారు మరియు బాలకృష్ణ గారు కూడా నటించారు. సో ఈ సినిమా ఆశించినంత విజయం సాధించలేకపోయింది. ఇక 1981 ఇది వీరి కాంబినేషన్కి అత్యంత ముఖ్యమైన సంవత్సరం. మొత్తం 4 సినిమాలు వచ్చాయి. సత్యం శివం, అన్నగారు అక్కినేని గారి కాంబినేషన్లో వచ్చిన ఈ సినిమా హిట్ సినిమాగా నిలిచింది. తిరుగులేని మనిషి ఇది పెద్దగా ఆడలేదండి. ఇక వీరి కాంబినేషన్లో గజదొంగ బ్లాక్ బస్టర్ హిట్ అయినటువంటి సినిమా గజదొంగ. ఇందులో అన్నగారికి సరసన శ్రీదేవి గారు మరియు జయసుధ గారు నటించారు. సో ఇందులోని పాటలన్నీ కూడా జనాదరణ పొందినటువంటివే. ఇక ఇదే సంవత్సరం వచ్చిన బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ కొండవీటి సింహం. ఈ సినిమా ఒక చరిత్రను సృష్టించింది. ఆ సంవత్సరం ప్రేమాభిషేకం, కొండవీటి సింహం ఒకదానికొకటి పోటీగా లాంగ్ రన్ను కొనసాగించాయి. ప్రేమాభిషేకానికి దాదాపు దగ్గరగా కలెక్షన్లు వసూలు చేసిన సినిమా కొండవీటి సింహం. ప్రేమాభిషేకం 4 కోట్ల 50 లక్షలు వసూలు చేస్తే ఇది 4 కోట్ల 30 లక్షలు వసూలు చేసి అన్నగారి సినిమాల్లో అప్పటికి నెంబర్ 1గా నిలిచింది. తర్వాత సంవత్సరం 1982వ సంవత్సరంలో వీరి కాంబినేషన్లో ఒకే ఒక సినిమా వచ్చింది, జస్టిస్ చౌదరి. ఇది సూపర్ డూపర్ హిట్ అయింది. అన్నగారికి ఈ సంవత్సరం ఒక మంచి సంవత్సరం అని చెప్పుకోవాలి. దాసరి గారి దర్శకత్వంలో బొబ్బిలిపులి, రాఘవేంద్రరావు గారి దర్శకత్వంలో జస్టిస్ చౌదరి. సో అది ఇండస్ట్రీ హిట్ అయితే ఇది బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఇదండి 1982 విశేషం. ఇక వీరి కాంబినేషన్లో వచ్చిన చిట్ట చివరి సినిమా మేజర్ చంద్రకాంత్. శ్రీ లక్ష్మీ ప్రసన్న పిక్చర్పై మోహన్ బాబు గారు నిర్మించిన ఈ సినిమాలో అన్నగారు మేజర్ చంద్రకాంత్గా ఆ పాత్రకు జీవం పోశారు. ఈ సినిమా తర్వాత ఆయన తిరిగి మూడవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అంతటి గొప్ప సినిమా మేజర్ చంద్రకాంత్. ఈ సినిమాలో పుణ్యభూమి నా దేశంలో అన్నగారు వేసిన వివిధ గెటప్స్ ఆ రోజుల్లో ప్రేక్షకుల్ని ఎంతో మెప్పించాయి. Thank you. Subscribe, like and share.